పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగుకు స్వాగతం, సుస్వాగతం.
రండి రండోయ్, రండి రండోయ్. ఓ తల్లిదండ్రులారా, ఓ గ్రామ పెద్దలారా, ఓ పాలకులారా, అధికారులారా,
బడి వైపు అడుగులు వేయండి, బడి పిల్లలతో కలిసి సందడి చేయండి.
మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం. మన ఊరి బడి చదువులమ్మ బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మ ఒడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. మన ఊరి మన ఊరి బడి చదువుల బడి, భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దే అమ్మ ఒడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. రండి రండోయ్, బడి వైపు అడుగులు వేయండోయ్. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, ఓ ప్రజాపాలకులారా, అధికారులారా, మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం.
విద్యా వనరులు, ఉపాధ్యాయులు, మౌలిక వసతుల పనితీరు చూడండి. పూర్వ విద్యార్థుల విజయగాథలు వినరండి.
మధ్యాహ్న భోజనం పై ఆరా తీసి, విద్యార్థుల ప్రగతిని అంచనా వేసి, పరిసరాల పరిశుభ్రతపై ప్రశ్నలు వేసి, విద్యార్థుల సంరక్షణ సూచనలివ్వండి.
తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహించినటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెచ్ఎం గారు హరిబాబు గారికి, అలాగే జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, అలాగే గోవిందపురం పాఠశాల చైర్మన్ కర్ణి శ్రీని గారికి, అలాగే చంద్రయ్య గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలకి, ఏదైతే పిల్లల తల్లిదండ్రులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సోదరి సోదరీమణులకు, అలాగే పేరెంట్స్ కమిటీ సభ్యులకు పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పేరెంట్స్ కమిటీ మీటింగ్ అనేది ఒక పండగలా చేయమని రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశించిన కార్యక్రమం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు, అలాగే మన విద్యాశాఖ మంత్రి నారా చంద్ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో, అలాగే మన నియోజకవర్గం శాసనసభ్యురాలు శిరీషమ్మ గారు ఈ కార్యక్రమము ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం. ఎందుకంటే మనము మన స్కూల్కి పంపిస్తున్న పిల్లల తల్లిదండ్రులతో మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏంటి విషయం అనేది ప్రతి ఉపాధ్యాయులతో మీరు ప్రతి క్లాస్ రూమ్లో డిస్కస్ చేసుకోవడానికి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీ పిల్లల్ని మీ ఇంటి దగ్గర ఉండే టైం చాలా తక్కువ, స్కూల్లో ఉండే టైం ఎక్కువ. కాబట్టి వాళ్ళు మంచి చెడులు బాగోగులు చూసుకునే టైం ఎవరికి ఉందంటే ఇక్కడ ఉపాధ్యాయుల పైన ఉంది. వారితో మీరు ఏ విధంగా మన పిల్లలు మెలుగుతున్నారు, ఏ వాతావరణంలో ఉన్నారు, సరైన భోజన సౌకర్యం చేస్తారా లేదా, అలాగే ఉపాధ్యాయులు మన పిల్లల్ని బాగా చదువు చెప్తున్నారా లేదా అని తెలుసుకోవాలంటే మనము మన స్కూలు ఉపాధ్యాయులతో డిస్కస్ చేయాలి. మనము దాన్ని చేయడానికి కోసమనే ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ వాతావరణం బాగుందా లేదా, పరిసర ప్రాంతాలు బాగున్నాయా లేదా, లేకపోతే మన పిల్లలు స్కూల్ పేరు చెప్పి ఎక్కడ ఉండిపోతున్నారా, చెడు అలవాట్లు నేర్చుతున్నారా అని తెలుసుకోవడానికి ఈ కార్యక్రమం. అలాగే ముఖ్యంగా పిల్లల చదువు కోసం తల్లిదండ్రుల్లో ఎక్కువ భాగస్వామ్యం తల్లిల పైన ఉంటుంది. ఎందుకంటే ఉదాహరణకి ఇప్పుడు మన స్కూల్ మీటింగ్కి, పేరెంట్స్ కమిటీ మీటింగ్కి మహిళా సోదరీమణులు ఎక్కువ వచ్చారు. ఎయిటీ టూ నెంబర్స్ ఉన్నారు. అలాగే ట్వంటీ వన్ నెంబర్స్ మన తండ్రులు ఉన్నారు. అంటే ఎక్కువ బాధ్యత మీ పైన ఉంది. మీరు పిల్లలకి ఎంత చక్కగా మంచి బుద్ధులు నేర్పించి పంపిస్తే ఆ తల్లి ఆ పిల్లలు అంత మంచి బుద్ధులతో నేర్చుకొని మరి మమ్మల్ని అదే మిమ్మల్ని మంచిగా గౌరవంగా నిలబెట్టేటట్టు చూస్తారు.
మనం ఒకటే మన పిల్లలు చెప్పాలి, నలుగురితో చెప్పించుకోవడం కాదు, నలుగురికి చెప్పే స్థాయికి మనం ఉండాలి అనేది మన తల్లిదండ్రులు పిల్లలకు నేర్పించిన బాధ్యత ఉందని కోరుకుంటున్నాం. మీరందరూ ఒకటే ఆలోచించాలి. ఈ స్కూలు చాలా ఈ ప్రాంతానికి ఎంతో కష్టపడి విశ్వనాథ్ డాక్టర్ గారు ఈ స్థలమల్ల సేకరించి ఈ ప్రాంతానికి హై స్కూల్ అనేది పెట్టించేది ఎంతో కష్టపడ్డాడు ఆయన. ఆయనకి ఇలాంటి స్కూల్లో చాలా మంది కొందరు ఐఆర్ఎస్ అయ్యారు, డాక్టర్లు అయితే లెక్కే లేదు, టీచర్లు లెక్కే లేదు. ఇలాంటి స్కూల్ని మనము ఒక బడిలా కాకుండా ఒక గుడిలా మనం చూడాలి. మన పిల్లలు ఇక్కడ చదువుతున్నారంటే మనం ఆ విధంగా చూసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను. మనము మన బడి బాగుండాలి, మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి అనే ఉద్దేశంతో చేయవలసిన బాధ్యత ఉందని మీ అందరికి కోరుకుంటున్నాం. అలాగే సోదరిమణి మనకి ఇక్కడున్న సమస్యలపై చెప్పడం జరిగింది. ఆ సమస్యల్ని వీలైనంత తొందరలో మేము తీర్చడానికి సాయశక్తులా కృషి చేస్తాం. నా వ్యక్తిగతంగా నేను కూడా సాయం చేస్తాను. అలాగే కొందరిని ఎవరైతే మిత్రులు ఉన్నారో ఆ మిత్రులను కూడా కన్సల్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని మంచిగా చేసే చూస్తాము. అలాగే శిరీష మేడం గారు కూడా ఇక్కడ ఎమ్మెల్యే, మీ మహిళా సోదరిమనే ఈ సమస్యలను దృష్టిలో పెడతాము. ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం మేము అభివృద్ధి కార్యక్రమానికి ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ మరింత చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీరందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
రండి రండోయ్, బడి వైపు అడుగులు వేయండోయ్. ఓ తల్లిదండ్రులారా, గ్రామ పెద్దలారా, ఓ ప్రజాపాలకులారా, అధికారులారా, మీకిదే సాదర స్వాగతం, ఘన సుస్వాగతం.